శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. మాతా ప్రత్యంగిరీ దేవి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విశేషమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి మాత ప్రత్యంగిరీదేవి అమ్మ. రౌద్ర రూపంతో ఉండేటటువంటి ప్రత్యంగిరీదేవి మాత అమ్మవారి విగ్రహాలు చాలా వరకు నిర్వహిస్తూ ఉంటారు, తయారు చేస్తూ ఉంటారు. ఆ విగ్రహాల్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది, పూజించడం జరుగుతుంది. ఉత్సవమూర్తులైతే కార్యక్రమాలకు ఆయా గృహాలకు తీసుకొని వెళ్ళి కార్యక్రమాలు నిర్వహించి వారికి ఉన్నటువంటి విధానాన్ని పరిష్కారం నిర్వహించేటటువంటి విధానం జరుగుతూ ఉంటుంది. కానీ నేను మరలా 16 సంవత్సరాల తర్వాత ప్రేమని పెంచేటటువంటి ప్రత్యంగిరీదేవి మాత యొక్క విగ్రహాన్ని చూడడం జరిగింది. 16 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి ప్రేమను పంచేటటువంటి ప్రత్యంగిరీదేవి మాత విగ్రహాన్ని చూడడం జరిగింది. ఒకప్పుడు 16 సంవత్సరాల కిందట నేను తమిళనాడులో మదురైలో ఒక విగ్రహాలు తయారు చేసేటటువంటి ఒక షాపులో ప్రత్యంగిరీదేవి మాతని ఆరాధించుకుంటూ ఉంటాడు. ఆమె ప్రేమను చూపించేటటువంటి ప్రత్యంగిరీదేవి మాత మరలా తిరిగి 16 సంవత్సరాల తర్వాత ఆ తల్లిని నేను చూడడం జరిగింది. నేను ఈ నెల మార్చి నెలలో మొన్న శుక్రవారం రోజున విశేషమైనటువంటి ప్రత్యంగిరీదేవి మాతకు సహస్రనామ పుష్పార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాను. ఆ రోజు అమ్మని ఆరాధించినటువంటి ప్రక్రియ ఏంటి అనంటే పూర్తిగా తాంత్రిక ప్రక్రియ కాకుండా ప్రేమ ప్రత్యంగిరీదేవి అంటే ప్రేమని కరుణించేటటువంటి తల్లి ప్రత్యంగిరీదేవి మాత ఆరాధన ప్రక్రియను నేను నిర్వహించుకున్నాను.
ఆ తల్లి కూడా కరుణించి ఆ తల్లితో నేను మాట్లాడటం జరిగినది. అందరినీ కరుణించమ్మా, అందరినీ అనుగ్రహింపమ్మా అని చెప్పి అమ్మతో నేను మాట్లాడుకోవడం జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి ఆ రోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు నాకు తెలియచేశారు. ఎందుకంటే అమ్మతో నేను సాధారణంగా ఎప్పుడైనా పౌర్ణమి రోజు కానీ లేదా శ్రావణ మాసంలో ఒక 5 తిథుల రోజులలో కానీ నేను ప్రత్యంగిరీదేవి మాతతో, అమ్మతో ప్రేమగా మనసు విప్పి మాట్లాడుకునేటటువంటి ప్రక్రియతో ఉండేటటువంటి పుష్ప సహస్రనామార్చన ఉంటుంది. అది ఓన్లీ ఒక తాంత్రిక ప్రక్రియతో ఉన్నటువంటి ఆరాధించేటటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. మొన్న నేను నిర్వహించినప్పుడు అమ్మని పూర్తిగా పుష్పాలతో నింపి ఆ పుష్పాల మీద కనబడేటటువంటి ప్రత్యంగిరీ మాతని చూస్తూ అమ్మతో మాట్లాడుకోవడం జరిగినది. తర్వాత నేను నిద్రించేటటువంటి సమయంలో అమ్మకి నమస్కరించుకున్నా. తల్లి, 16 సంవత్సరాల కింద నాకు విద్య నేర్పించిన గురువు నాకు చెప్పాడు, ప్రేమతో కరుణించే ప్రత్యంగిరిని మనం ఆరాధించాలి అని అంటే మనకి రాగితో తయారు చేసినటువంటి ప్రతిరూపము కావాలి. రాగితో తయారు చేసినటువంటి విగ్రహము కాకుండా కంచుతో కానీ పంచలోహాలతో కానీ బంగారముతో కానీ వెండితో కానీ నిర్వహించినటువంటి విగ్రహాలన్నిటినీ ఉగ్రదేవతారాధనకి చాలా శ్రేష్టమైనటువంటి ఆరాధన ప్రక్రియకు పనికొస్తాయి. కానీ ప్రేమతో, కరుణతో, విశేషమైనటువంటి కారుణ్యముతో అమ్మ ఆరాధించాలి, అమ్మ అనుగ్రహించాలి, అమ్మ ప్రేమించాలి, అమ్మ కటాక్షించాలి అని అంటే ప్రేమతోనే విశేషమైనటువంటి ఆనందమైనటువంటి కరుణ చూపించాలి అని అంటే మనకి రాగితో తయారు చేసినటువంటి లోహంతో ఉన్నటువంటి విగ్రహము ఉంటే విశేషమైనటువంటి ఆనందాన్ని ప్రదర్శించజేస్తుంది అమ్మ ప్రత్యంగిరి మాత. అటువంటి విగ్రహము నేను మొన్న నిద్రించేటప్పుడు ఆ విగ్రహాన్ని మనసులో తలుచుకున్నాక నాకు నిన్న రాత్రి నాకు నా వీడియోలు చూసి అతను ఫోన్ చేశాడు. గురువుగారు, మీ దగ్గర అమ్మ యొక్క విధానముతో ఉన్నటువంటి కొన్ని మంత్ర ఉచ్చారణతో ఉన్నటువంటి సాధన ప్రక్రియని నిర్వహించుకోవాలని చెప్పి ఫోన్ చేశాడు. చాలామంది నార్మల్గా చేస్తూ ఉంటారని చెప్పి నేను అతన్ని అంతగా పట్టించుకోలేదు. తర్వాత తను నాకు యూట్యూబ్ ఫోన్కి ఫొటోస్ పెట్టాడు. అవి చూసిన తర్వాత నా దగ్గర ఉన్నటువంటి నా శిష్యులకు నా నెంబర్ పంపి అని చెప్పగా అతను మరలా నా నెంబర్కి వాట్సప్ చేశాడు. ఆ వాట్సప్ చేసినటువంటి ఫొటోస్లో నేను చూసినటువంటి తల్లి ఆనంద ప్రత్యంగరి, ఆనందమయమైనటువంటి ప్రత్యంగరీ దేవి మాత. ఆ మాత దర్శనం కూడా ఎలా అయిందో తెలుసా? తేనెతో అమ్మవారి యొక్క విగ్రహానికి అభిషేకం జరుగుతుంది. ఎవరైనా ఆనంద ప్రత్యంగరికి రెండే విధానాలుగా పూజిస్తారు. ఒకటి పుష్పాలతో, రెండు పుష్పాల నుండి వచ్చేటటువంటి తీయటి పదార్థం ఏదైతే తేనె ఉంటుందో ఆ తేనెతో అభిషేకిస్తూ ఉంటారు. ఆ అభిషేకించేటటువంటి సమయంలో ఎటువంటి పంచసూక్తాలు కానీ ఎటువంటి నమక చమకాలు కానీ లేకుండగా సహస్రనామాలతో పుష్పాలతో కానీ తేనెతో కానీ అమ్మని ఆరాధించితే ఆనంద ప్రత్యంగరి ఆనందమైనటువంటి సంతోషాన్ని అందిస్తూ ఉంటుంది. అటువంటి ప్రత్యంగరిని అటువంటి సాధన చేసేటటువంటి వ్యక్తి కూడా ఉన్నాడా అనిపించింది. అటువంటి వ్యక్తి నాకు ఆ విగ్రహం ఆ వీడియోస్ అవి పెడితే చాలా ఆనందించా. ఎందుకంటే మనసు ఎంత పొంగి పొర్లిపోయింది అని అంటే అది మాటల్లో చెప్పేటటువంటి విషయం కాదు. ఒక సాధకుడిగా, ఒక గురువుగా, ఒక తాంత్రిక ప్రక్రియతో నిర్వహించే ప్రత్యంగరి పూజా విధానాలు నిర్వహించేటటువంటి ఒక గురువుగా విశేషమైనటువంటి ఆనందాన్ని చూశాను. ఎందుకంటే ఈ ఉగాది నుండి ఆనంద ప్రత్యంగరిని నేను ఆరాధించబోతున్నాను. ఇప్పటి వరకు ప్రత్యంగరిలో విశేషమైనటువంటి 1224 ప్రత్యంగరి దేవతల్ని, ఆ విధంలో ఉన్నటువంటి దేవతల క్రియా పద్ధతులన్నింటినీ చూడడం జరిగింది.
ఆనంద ప్రత్యంగిరిని కూడా నేను కొన్ని సందర్భాల్లో కలిశాన్ని పెట్టి ఆరాధించడం జరిగింది. రాగి చెంబు పెట్టి రాగి చెంబులో పుష్పాలని నింపి ఆ పుష్పాల్లో తేనె పోసి ఆ తేనె మీద సహస్రనామముతో ఉన్నటువంటి ప్రత్యంగిరీ దేవి మాత యొక్క రాగి బిల్ల, అంటే 1116 రాగి బిల్లల్ని ఆ కలశంలో మంత్ర ఉచ్చారణ చేస్తూ వేసి ఆనంద ప్రత్యంగరిగా కలశాన్ని చేతిలో పట్టుకొని అమ్మని ప్రార్థిస్తే అప్పుడు ఆనందాన్ని ప్రసాదించింది. విశేషమైన మనశ్శాంతి. ఎటువంటిదైనా సరే ఆనంద ప్రత్యంగిరి ఉన్న చోట మనకి తెలియకుండా, మనకి సంబంధం లేకుండా పాదరస శివలింగం మన దగ్గరికి చేరుతుంది, లేదా ఆనంద ప్రత్యంగిరి ఎలా అయినా చేర్చుకుంటుంది. నాతో ఆ శిష్యుడు సంభాషించేటటువంటి సమయంలో, గురువుగారు పాదరస శివలింగాన్ని నేను తెచ్చా పెట్టుకున్నాను, పెట్టచ్చా గురువుగారు అని అడిగాడు. ఇంతకు మించినటువంటి భాగ్యం ఎవరికి కలుగుతుంది? అంత అనుగ్రహం, అంత కరుణ తల్లి ఎలా చూపిస్తుంది? అతగాడు ఏ జన్మ పుణ్యఫలం పొందాడో తెలియదు కానీ పాదరస శివలింగము ఆనంద ప్రత్యంగరితో కలిపి పూజిస్తుంటే మనసు విశేషమైనటువంటి ఆనందానికి గురి అవుతుంది. అటువంటి ఆనంద ప్రత్యంగరీ దేవిని చాలా అరుదుగా మనము చూస్తూ ఉంటాం. ఎక్కడ చూసినా సమాజంలో ఇప్పుడు రౌద్ర రూపముతో ఉన్నటువంటి ప్రత్యంగిరీ దేవి మాతని స్థాపిస్తున్నారు, ప్రతిష్ఠిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ప్రయోగించుతూ ఉన్నారు. కానీ చాలా అరుదుగా ఆనంద ప్రత్యంగరిని ఆరాధించేటటువంటి వ్యక్తిని చూడడం జరిగింది. ఆ వ్యక్తి నాకు ఫోన్ చేయడం అమ్మ యొక్క సంకల్పం. ఆ వ్యక్తి నా దగ్గర శిష్యుడిగా చేరి తాంత్రిక కృత్య ప్రత్యంగిరీ దేవి మాత యొక్క విద్యలన్నింటినీ కూడా నేర్చుకుంటా అని తన యొక్క నోటి ద్వారా అన్నాడు అనంటే, నేను ఏదైతే చెయ్యబోయేటటువంటి ఆనంద ప్రత్యంగిరీ దేవి కార్యం ఉందో ఆ కార్యానికి మాత శ్రీకారం చుట్టింది. విశేషమైనటువంటి ప్రత్యంగిరీ దేవి కరుణ ఉంటే ఇలాంటి శిష్యులు చాలా అరుదుగా దొరుకుతారు. చాలామంది ఆనంద ప్రత్యంగిరిని పెట్టి ఆరాధించరు. ఎందుకంటే విశేషమైనటువంటి రౌద్ర ప్రత్యంగిరిని ఆరాధిస్తే ఆయా సమస్యలకు పరిష్కారం చేయొచ్చు, ఎటువంటి దాన్నైనా నివారించవచ్చు అనేటటువంటిది. కానీ ఆనంద ప్రత్యంగిరిని కూడా ఆరాధిస్తే ఎంత పెద్ద కష్టమైనా, ఎంత పెద్ద కష్టమైనా పిలిస్తే పలికి ఆనందాన్ని అందిస్తుంది. పరమంత్ర ప్రయోగిని, పరమంత్ర భక్షిని, పరమంత్ర శత్రు సంహారిణి ప్రత్యంగిరి ఆరాధన ప్రక్రియ వేరు, ఆనంద ప్రత్యంగిరీ దేవి ఆరాధన ప్రక్రియ వేరు. అతనికి ఎటువంటి పూజా విధానం తెలియకపోయినా తన దగ్గరికి చేరి తన ఇంట్లో తనకు తెలియకుండాగానే ఆ తేనెతో అభిషేకంతో సహస్రనామ అర్చన నిర్వహిస్తుండు అనంటే అతని పూర్వజన్మ పుణ్య ఫలితం, లేదా అతనికి ప్రత్యంగిరీదేవి మాత గురించి పూర్తిగా తెలుసుకోనన్నా ఉండాలి. ఇటువంటి శిష్యుడు నాకు ఫోన్ చేయడం చాలా చాలా మనసుకి ఆనందమైనటువంటి సంతోషాన్ని కల్పిస్తుంది. అతన్ని అతి త్వరలో మీ అందరి ముందుకి నేను తీసుకొని వస్తాను. అతనితో ఉన్నటువంటి ఆనంద ప్రత్యంగిరిని నేను మీ అందరికీ కూడా చూపిస్తాను. విశేషమైనటువంటి ప్రత్యంగిరీదేవి అద్భుతమైనటువంటి దర్శనం నాకు కలిగింది. ఆనంద ప్రత్యంగిరి మాత. ఇలాంటి ఆరాధనలు చేసుకుంటూ అమ్మ అనుగ్రహాన్ని పొందండి. తల్లి కరుణ ఉంటే ఎక్కడ ఉన్నా వారి దగ్గరికి అమ్మ చేరుకుంటుందనేది ఈ యొక్క విషయాన్ని చూస్తే ప్రత్యక్షంగా నిదర్శనం అనేది నాకు చూపిస్తూ ఉంది. కాబట్టి ఆరాధించుకోండి. ఆనంద ప్రత్యంగిరిని వీలైనంత వరకు పొందేటటువంటి అవకాశం పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః.